CBT Christ Church Guntakal ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుపేట శుభములు తెలియజేసుకుంటున్నాను. మన మిడ్ ఇయర్ ఎగ్జామ్లో రాసినటువంటి పరీక్షల్లో కేవలం ముగ్గురు మాత్రమే పరీక్ష రాశారు. అందులో ఇద్దరు మాత్రమే పాస్ అయ్యారు, మిగిలిన ఒక్కరు ఫెయిల్ అయిపోయారు. అయితే ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే కారణం ఏంటంటే ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల. మేము బైబిల్ నేర్చుకోవాలి, దేవుని మాటలు నేర్చుకొని ఆ మాట ప్రకారంగా బ్రతకాలన్న ఆలోచన ఎవరికి లేదండి. నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే క్లాసు పెట్టినా రావట్లేదు, బుధవారం బైబిల్ తరగతి పెట్టినా ఎవరు రావట్లేదు. పోనీలే క్లాస్కి అయితే ఎలాగో రావట్లేదు కదా, ఆన్లైన్లో పెడదామని 5 నెలలుగా ప్రయాసపడుతూ ఆయా ప్రిన్సిపల్స్ని, ఆయా లెక్చరర్స్ని కోఆర్డినేటర్ల ద్వారా ఆన్లైన్లో క్లాసులు పెట్టించినా కూడా చాలామంది అటెండ్ అవ్వలేకపోతున్నారు. మంచి అవకాశము, సత్యవాక్యాన్ని సరిగా విభజించాలంటే కేవలము చెప్తున్నానండి, గుంతకల్ ప్రాంతంలో సిబిటి క్రైస్ట్ చర్చ్ ద్వారానే సత్యవాక్యం అనేది వెలబడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ఉన్నట్లుగా బోధిస్తున్నాం. ఇందులో ఎక్కడ మాయ మంత్రాలు తంత్రాలు అనేవి ఏవి లేవు. దేవుని మాటలు వినాలన్న ఆసక్తి నీకుంటే, నేర్చుకోవాలన్న ఆసక్తిని ఉంటే, నేను కూడా రానున్న కాలంలో దేవుని సేవకుడిగా ఎదగాలి, రానున్న కాలంలో ఉపదేశకులుగా, వాక్యోపదేశకులుగా నేను కూడా ఎదగాలనుకుంటే ఖచ్చితంగా బైబిల్ తరగతికి హాజరవ్వండి. ఖచ్చితంగా గూగుల్ మీటింగ్లో జరిగే ప్రతి క్లాసుకి అటెండ్ అయ్యి వాక్యాన్ని చక్కగా నేర్చుకోండి. ఏంటి ఎలాంటి ఫీజులు లేవు కదా. ఈరోజు చూడండి, వేలకు వేలు ఫీజులు పెట్టి జాయిన్ అయ్యే వాళ్ళు, ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు ఎంతోమంది కనపడతారు. ఎంతోమంది అండి. 60-70 సంవత్సరాలు బ్రతికే బ్రతుకు కోసము ఏంటి ఒక డిఎస్సి కోచింగ్ అని ఎన్నో కోచింగ్లు మనకు కనపడతాయి. ఆడేం ఫ్రీగా చెప్పరే, వేలకు వేలు వసూలు చేస్తారే. అంటే మనం ఉచితంగా ప్రకటిస్తున్నామని నిర్లక్ష్యమా? వద్దండి ప్రియులారా. దేవుని మాటలు మన దగ్గర ఉన్నప్పుడే వాటిని మనము అంగీకరించాలి. ఒకవేళ పనులు ఉన్నాయనుకో, పనులు ఉన్నప్పుడు వినలేదైతే మరలా విను, తర్వాత రోజు విను. ఎన్నో ఆన్లైన్లో, గూగుల్, యూట్యూబ్లో ఉన్నాయి ప్రసంగాలు, మన ఛానల్లో బైబుల్ పరిశోధన ఛానల్ ఎన్నో ప్రసంగాలు ఉన్నాయి. కనుక ఈ ప్రసంగాలన్నీ వినండి, నేర్చుకోండి ప్రియులారా. మీ నుండి ఏదో ఆశించి చేస్తున్నాం అనుకుంటే పొరపాటు. మాకు ఎలాంటి ఆదాయము లేదు దీని ద్వారా, ఎలాంటి లాభము లేదు. కేవలం పరలోకం అనే దాన్ని మాత్రమే, పరలోకాన్ని దృష్టి పెట్టుకొని ముందుకెళ్తున్నా మాత్రమే, అంతేగాని ఏదో ఆశించి ఎవరి దృష్టిలో పడాలని కాదండి. కనుక ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. రండి, బైబిల్ తరగతులు రండి, సెమినారుకు రండి, సభలకు రండి, వాక్యాన్ని వినండి, నేర్చుకోండి. గొప్ప ప్రయోజకులుగా మారడమే మా ప్రయాస, మా కష్టం, మా త్యాగం. కనుక ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. Thank you.